హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చికెన్ ఫ్రై చూపిస్తానండి. తక్కువ మసాలా తక్కువ ఆయిల్తో ఈ చికెన్ ఫ్రై ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మనం ఈ చికెన్ ఫ్రైకి నేను హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. హాఫ్ కిలో చికెను నీట్గా వాష్ చేసి పెట్టాను. ఇప్పుడు ఈ చికెన్లో కొంచెం సాల్టు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం ఆయిల్, కొంచెమేనండి ఆయిల్ వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. అన్ని పీసెస్కి ఉప్పు కారం బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన చికెన్ని కనీసం ఒక 2 అవర్స్ అన్నా పక్కన పెట్టాలండి. మూత పెట్టి 2 అవర్స్ నానబెడితే మనకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఇప్పుడు మనం ఇందులోకి మసాలా పొడి చేసుకోవాలండి. ధనియాలు, జీలకర్ర, మిరియాలు, లవంగ, చెక్క, మెంతులు, ఇవన్నీ యాలకు కూడా అండి. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇది పొడి చేసి పెట్టాను. ఇవి లైట్గా ఫ్రై చేసుకొని పొడి చేసి పెట్టుకోవాలి. ఆల్రెడీ నేను చేసి పెట్టాను, అందుకని మీకు అది చూపించలేదు. వీటన్నిటిని పొడి చేసి పక్కన పెట్టుకొని 2 అవర్స్ తర్వాత అండి ఫ్రిడ్జ్లో పెట్టాను నేను. 2 అవర్స్ ఫ్రిడ్జ్లోంచి తీసి ఇప్పుడు ఆయిల్ ఏం వేయకుండా స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని, కళాయిలో అసలు ఆయిల్ ఏం వేయొద్దండి. మనం నానబెట్టిన చికెన్ని వేసుకోవాలి. ఫస్ట్ ఈ చికెన్ని మీడియం ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులోని వాటర్ అంతా పోయేంత వరకు మూత పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అసలు ఆయిల్ వేయొద్దు, మనకి ఇందులోనే వాటర్ వస్తుంది. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఒక పెద్ద ఆనియన్ను, ఒక 4 పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మనం మూత పెట్టి తీసుకుంటూ కుక్ చేసుకోవాలి చికెన్ని. చూడండి, వాటర్ వస్తుంది చికెన్లోంచి. ఆ వాటర్ అంతా మనకి డ్రై అవ్వాలి.
మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే వాటర్ పోతాయి కానీ చికెన్ మనం ఆయిల్ వేయలేదు కాబట్టి కొంచెం మాడినట్టు వస్తుంది, ఆ స్మెల్ బాగోదు, టేస్ట్ కూడా. కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వాటర్ అంతా పోయే వరకు కుక్ చేసుకోవాలి. కలుపుకుంటూనే ఉండాలండి, లేకపోతే ఎక్కువ ఎక్కువ మంట పెడితే మాడిపోద్ది. చూడండి, మనకి వాటర్ అంతా ఇంగిపోయినాయి, ఇంకా మనకి వాటర్ రావట్లేదు. మనం ఇప్పుడు చికెన్లో కొంచెం ఆయిల్ వేసుకోండి, ఒక 2 టేబుల్ స్పూన్లు, ఎక్కువ వేసుకోవద్దు. కొంచెం కొంచెం ఆయిల్ వేసుకొని కలిపిన తర్వాత ఇప్పుడు మనం ఇందాక చికెన్లో సాల్ట్ వేసాం కదండి, ఆ సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి మీరు చెక్ చేసుకొని అందులో కొంచెం సాల్టు పసుపు వేసుకోండి. ఈ చికెన్ మొత్తం మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేయాలండి, అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు, ఎందుకంటే మనం నూనె తక్కువ వేసాం కదా. ఇంకా మూత పెట్టకుండానే మనం ఫ్రై చేసుకోవాలండి. మనకి చికెన్ ఒక 75% ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మనకి ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యేసరికి చికెన్ కూడా ఫ్రై అవుతుంది. మనకి చికెను ఆనియన్స్ ఇప్పుడు పచ్చి వాసన వస్తుంది కదా, ఆనియన్స్ ఈ ఫ్లేవర్ బాగుంటుంది. చూడండి, మనకి ఆనియన్స్ కూడా ఫ్రై అవుతున్నాయి. కలుపుకుంటూనే ఉండాలండి, గట్టిగా రబ్ చేసి, ఎందుకంటే మనం ఆయిల్ తక్కువ వేసాం కాబట్టి అడుగంటుతుంది. మనం వీలైనంత వరకు కలుపుకుంటూనే ఉండాలి.
గట్టిగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. మనకి ఇంకా చికెన్ బాగా ఫ్రై అయింది అని అనుకున్నప్పుడు, కుక్ అయిపోయింది పీస్ కూడా అనుకున్నప్పుడు కొంచెం కారం వేసుకోండి మీ టేస్ట్కి సరిపడా. ఎందుకంటే మనం ముందుగా వేసాము. చూసుకొని కారం వేసి బాగా కలిపి ఇందులో మనం కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేయండి. మనం పచ్చిమిర్చి ఇప్పుడు వేస్తే ఆ ఫ్లేవర్ బాగుంటుంది. రసంలోకి ఫ్రై చాలా బాగుండిద్దండి. మిరియాల రసం పెట్టుకొని ఈ చికెన్ ఫ్రై కాంబినేషన్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పొడి వేసుకోవాలి. ఆ పొడి వేసి బాగా కలిపి ఇప్పుడు మనకి చికెన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో పెట్టుకుందాం. చూడండి, స్పైసీ స్పైసీ చికెన్ ఫ్రై చాలా బాగుండిద్దండి. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.